భారత్పై ట్రంప్ ఏకంగా యాభై శాతం సుంకాలు విధించడాన్ని ప్రపంచ దేశాలు ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. ఇది రెండు దేశాల మధ్య సంబంధాలను దెబ్బతీయడమే కాక వాణిజ్య సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపనుంది. అమెరికాలోని ఉత్పత్తిని ప్రోత్సహించడానికే ట్రంప్ సర్కార్ ఈ దుశ్చర్యకు శ్రీకారం చుట్టినట్లు పరిశీలకులు భావిస్తున్నారు. రష్యా చమురుపై ఆధారపడిన భారత్కు ఈ సుంకం ఆర్థికంగా భారంగా మారే అవకాశం ఉంది. అయినా ఈ ఆర్థిక యుద్ధంలో అంతిమ విజయం భారత్దేనని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అయితే ట్రంప్ సుంకాలకు ప్రత్యామ్నాయంగా గ్లోబల్ సౌత్ మార్కెట్లో తన వ్యాపారాన్ని విస్తరించేందుకు భారత్ ప్లాన్ చేస్తుంది. ట్రంప్ చర్యను విపక్ష డెమోక్రటిక్ పార్టీ ఖండిస్తుండగా చైనా సహా పలు దేశాలు భారత్కి సంఘీభావంగా నిలుస్తున్నాయి. ఇంతకీ భారత్పై ట్రంప్ అదనపు సుంకాల ప్రభావం ఎంత?
ట్రంప్ కసిగా చేస్తున్న ఈ ఆర్థిక యుద్ధంలో అంతిమ విజయం భారత్దేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకు కారణం భారతదేశం ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం అమెరికాపైనే ఆధారపడటం లేదు. గ్లోబల్ సౌత్ మార్కెట్లలో అమెరికా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా తన వ్యాపారాన్ని విస్తరించేందుకు ప్రాధాన్యమిస్తోంది. తన తలుపు మూసుకున్నా మరో ఆరు తలుపులు తెరిచే స్థితిలో ప్రధాని నరేంద్ర మోడీ సర్కారుంది. ఇందులో భాగంగానే యాభై శాతం సుంకాలతో తలెత్తే ఎగుమతుల సంఖ్య నుంచి తప్పించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ వ్యూహాన్ని సిద్ధం చేసింది. వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో నలభై దేశాల్లో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రోగ్రాంల ద్వారా ఆయా దేశాల్లో భారత ఉత్పత్తులకు మార్కెట్ను విస్తరించేందుకు ప్రయత్నించనున్నారు. యూకే, జపాన్, దక్షిణ Korea, Germany, France, Netherlands, Canada, Mexico, U A E, Australia, Russia తదితర నలభై దేశాలలో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించేందుకు భారత్ సిద్ధమవుతోంది. ఈ దేశాల్లో భారత ఉత్పత్తులకు మార్కెట్ మరింత విస్తరించేలా ఈ కార్యక్రమాలు రూపొందించనున్నారు. ప్రస్తుతం అమెరికా విధిస్తున్న సుంకాలు తాత్కాలిక ఒత్తిడి తప్ప దీర్ఘకాలిక వ్యూహం కాదని ఆర్థిక నిపుణులు తేల్చి చెప్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. భారత్ వాణిజ్యానికి అమెరికా ఎంత ముఖ్యమో అమెరికాకు కూడా భారత్ అంతే ముఖ్యమన్నది వారి వాదన. భారత్ మార్కెట్ను కోల్పోవటం అగ్రరాజ్యానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందుకే ప్రస్తుత సుంకాలను ఒక రకమైన రాజకీయ ఆర్థిక ఆటగా అభివర్ణిస్తున్నారు ఆర్థిక నిపుణులు. అయితే భారత్ వాణిజ్యం ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా వంటి గ్లోబల్ సౌత్ మార్కెట్లలో విస్తరించాల్సి ఉంటుంది. అమెరికా మార్కెట్లలో కేవలం ముప్పై నాలుగు కోట్ల మంది వినియోగదారులు ఉన్న గ్లోబల్ సౌత్ మార్కెట్లో మాత్రం ఆరు వందల కోట్ల మంది వినియోగదారులు ఉన్నారనేది ఓ అంచనా. ఈ తేడానే భారత అవసరం అమెరికాకు ఉంటుంది అన్నది స్పష్టమవుతోంది. అంతర్జాతీయ సవాళ్లను ఎదుర్కొనే సమయంలో విదేశీ డిమాండ్ భారత్కు బలమైన రక్షణ కవచంగా నిలుస్తోంది. రాబోయే జీఎస్టీ సంస్కరణలు మార్కెట్లోకి వస్తున్న అదనపు ద్రవ్యం దేశీయ వినియోగాన్ని పెంచేలా చేస్తాయి. ఎగుమతుల ద్వారా వచ్చే ఆదాయం తగ్గినా దేశీయ డిమాండ్ వల్ల ఆ లోటును కొంతవరకు పూడ్చుకోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. బీజేపీ నాయకుడు సావియో రోడ్రిగ్స్ అభిప్రాయం ప్రకారం అమెరికా విధిస్తున్న యాభై శాతం టారిఫ్లు టెక్స్టైల్, లెదర్ వంటి కార్మిక ఆధారిత రంగాలను దెబ్బతీయొచ్చు. దీనివల్ల లక్షలాది ఉద్యోగాలు ప్రమాదంలో పడే అవకాశముంది. అయినప్పటికీ భారత్ ఈ సవాళ్లను ఎదుర్కొనే శక్తి కలిగి ఉందని భారత ఆర్థిక నిపుణులు అంటున్నారు. అయితే ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో ప్రధాని మోడీకి the Chamber of Trade and Industry ఓ లేఖ రాసింది.
ఈ భారీ టారిఫ్లతో లక్షల సంఖ్యలో ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని సీటీఐ ఆందోళన వ్యక్తం చేసింది. ముఖ్యంగా లెదర్, టెక్స్టైల్స్, జ్యువెలరీ, ఫార్మా వంటి కీలక రంగాలపై ఈ నిర్ణయం తీవ్ర ప్రభావం చూపుతుందని సీటీఐ హెచ్చరించింది. ఈ టారిఫ్ల వల్ల భారతీయ ఉత్పత్తులు అమెరికా మార్కెట్లో అధిక ధరలకు అమ్ముడైతే వాటికి డిమాండ్ తగ్గిపోతుందని వెల్లడించింది. ఈ పరిస్థితి దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందని హెచ్చరించింది. అమెరికా సుంకాలతో సుమారు నాలుగు లక్షల కోట్ల విలువైన ఎగుమతులు ప్రమాదంలో ఉన్నాయని సీటీఐ అంచనా వేసింది. వీటిలో ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల విలువైన ఇంజనీరింగ్ గూడ్స్, తొంభై వేల కోట్ల విలువైన ముత్యాలు, ఆభరణాలు, తొంభై రెండు వేల కోట్ల విలువైన ఫార్మాతో పాటు పలు రంగాలు తీవ్రంగా దెబ్బతింటాయని తెలిపింది. మన ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి తెచ్చేందుకు అమెరికా ఇటువంటి చర్యలకు దిగుతోందని, ఇందుకు భారత్ భయపడొద్దని సీటీఐ చైర్మన్ గోయల్ చెప్పుకొచ్చారు. ఈ టారిఫ్లు ఒక సంక్లిష్టమైన సవాల్ను విసురుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మోడీ సర్కార్ జాగ్రత్తగా, వ్యూహాత్మకంగా వ్యవహరించాలని సీటీఐ సూచిస్తోంది. అమెరికాతో వాణిజ్య సంబంధాలను కాపాడుకుంటూనే తమ ప్రయోజనాలను కాపాడుకోవటం అత్యంత ముఖ్యమని వివరించింది. అమెరికాపై ప్రతీకార సుంకాలు విధించడం ఒక మార్గమైతే, అదే సమయంలో ప్రత్యామ్నాయ మార్కెట్లను వేగంగా అన్వేషించడం ద్వారా దేశ ఎగుమతులపై పడే ప్రభావాన్ని తగ్గించుకోవచ్చని అభిప్రాయపడింది. ఈ సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుని ప్రపంచ వాణిజ్యంలో భారత్ తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకోవటానికి ఇది ఒక మంచి సందర్భమని చెప్తోంది. ట్రంప్ సవాల్ని అధిగమించేందుకు వ్యూహరచన చేస్తున్న మోడీ సర్కార్ నలభై దేశాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనుంది. యూకే, జపాన్, దక్షిణ Korea, Germany, France, Italy, Spain, Netherlands, Poland, Canada, Mexico, Russia, Belgium, Turkey, U A E, Australia లాంటి దేశాలు ఇందులో ఉన్నాయి. ప్రతి దేశానికి ప్రత్యేక ప్రణాళికను రూపొందించనున్నట్లు సమాచారం. ఈ వ్యూహంలో భారత ఎగుమతి ప్రమోషన్ కౌన్సిల్స్, విదేశాల్లో ఉన్న భారత మిషన్లు ప్రధాన పాత్ర పోషిస్తాయి. స్థానిక కొనుగోలుదారులు, ఫ్యాషన్ బ్రాండ్లు, రిటైల్ రంగంతో నేరుగా కనెక్ట్ అవటం ద్వారా భారతదేశం వాణిజ్య ప్రమోషన్ని పెంచుతుంది. ప్రత్యేక దృష్టి స్థిరమైన వస్త్రాలు, హైటెక్ ఫ్యాబ్రిక్పై ఉంటుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం మరొకటుంది. ఈ దేశాల మొత్తం వస్త్ర దిగుమతులు ఐదు వందల తొంభై బిలియన్ డాలర్లు. కానీ భారత్ వాటా ఐదు నుంచి ఆరు శాతం మాత్రమే. ఈ శాతాన్ని పెంచేందుకు తన మార్కెట్ను విస్తరించుకునేందుకు భారత్ పకడ్బందీ ప్రణాళికలు రచిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో స్థిరమైన సేంద్రియ వస్త్రాలకు డిమాండ్ పెరుగుతోంది. భారతదేశం దీనిని ఒక అవకాశంగా పరిగణించి చేనేత, ఇతర వస్త్రాలు, పర్యావరణ అనుకూల ఉత్పత్తులను ప్రోత్సహించాలనుకుంటోందని తెలుస్తోంది. అమెరికాలో సుంకాలు పెరిగినప్పటికీ యూరోప్, ఆసియాలోని అనేక దేశాలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల కింద భారత్కు పెద్ద మార్కెట్ను అందించగలవు. అయితే ఈ భారత్ వేస్తున్న సరికొత్త ప్రణాళిక ఎగుమతులను పెంచడానికి మాత్రమే కాకుండా కొత్త మార్కెట్లలో దీర్ఘకాలిక భాగస్వామ్యాలను నిర్మించడానికి కూడా ఉపయోగపడనుంది.
రష్యా యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగేందుకు భారత్ కారణమని, అందుకే ట్రంప్ ఈ టారిఫ్లు విధించారంటూ అమెరికా తన పైత్యాన్ని మరోసారి వెళ్లగక్కింది. దీనిని మోడీ యుద్ధంగా అభివర్ణించారు వైట్ హౌస్ సలహాదారు పీటర్ నవారో. అమెరికా భారత్ మధ్య ప్రశాంత వాతావరణం నెలకొనాలంటే భారత్ కూడా అందుకు సహకరించాల్సి ఉంటుందన్నారు. రాయితీపై భారత్ ముడి చమురు కొనుగోలు చేయటమే మాస్కో దూకుడుకు ఆజ్యం పోసిందని పీటర్ విమర్శించారు. రష్యా చమురు కొనడం వల్లే అమెరికా పన్ను చెల్లింపుదారులు నష్టపోవాల్సి వస్తుందన్నారు. అయితే రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ నిలిపివేస్తే అమెరికా విధిస్తున్న సుంకాలను ఇరవై ఐదు శాతానికి తగ్గించుకోవచ్చని సెలవిచ్చారు. పీటర్ వాదన ఇలా ఉంటే ట్రంప్ సుంకాలను అమెరికాలోని విపక్ష డెమోక్రటిక్ పార్టీ విదేశాంగ వ్యవహారాల కమిటీ ఖండించింది. కేవలం భారత్నే టార్గెట్ చేస్తూ రష్యా నుంచి చమురును కొంటున్న చైనాను, ఇతరత్ర దేశాలను వదిలేయటాన్ని తప్పుపట్టింది. ట్రంప్ ఏకపక్ష నిర్ణయం వల్ల భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేసింది. కేవలం ఉక్రెయిన్ కోసమే భారత్ని ట్రంప్ సర్కార్ టార్గెట్ చేస్తున్నట్లుగా కనిపించడం లేదని తెలిపింది. భారత్పై కఠిన వైఖరిని ఎందుకు తీసుకున్నారో ట్రంప్ వెల్లడించాలని డెమోక్రటిక్ పార్టీ డిమాండ్ చేసింది. మరోవైపు భారత్ చైనా సంబంధాలు మళ్లీ బలోపేతం కావడంపై అమెరికా చేస్తున్న విమర్శలపై చైనా ఘాటుగా స్పందించింది. ఇలాంటి విమర్శలపై మౌనం వహించినా, రాజీపడినా విమర్శలు చేసేవారికి బలాన్ని ఇచ్చినట్టవుతుందని భారత్లోని చైనా రాయబారి షూ ఫీహాంగ్ అన్నారు. తాము భారత్తో కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ప్రపంచ వాణిజ్య సంస్థ రూపొందించిన బహుళపక్ష వాణిజ్య వ్యవస్థను కాపాడేందుకు కట్టుబడి ఉంటామని ఫీహాంగ్ తెలిపారు.